వీకోటలో మొత్తం కూడా వెజిటబుల్ మార్కెటింగ్ చేసేటువంటి రైతాంగం ఉన్నారు. అక్కడ వాళ్లకు ఒక కోల్డ్ స్టోరేజ్ కావాలని కోల్డ్ స్టోరేజ్ శాంక్షన్ చేసి తెస్తే దాన్ని కోల్డ్ స్టోరేజ్ ఫౌండేషన్ అయిపోయినాయి, పిల్లర్స్ కూడా పూర్తయినాయి. ఐదు సంవత్సరాలు అయింది ఆ పనులు నిలబెట్టేసి. ఈ రోజు దాకా ఆ కోల్డ్ స్టోరేజ్ పనిచేసిన వాడికి కనీసం ఒక రూపాయి బిల్లు ఇవ్వకుండా, ఆ కోల్డ్ స్టోరేజ్ కంప్లీట్ చేయకుండా, రైతులకు ఉపయోగపరంగా లేకుండా ఉంటే ఈ ముఖ్యమంత్రికి ఏం ప్రేమ ఉందని రైతుల్లో వచ్చి ఈరోజు పలమనేరుకు వచ్చి మాట్లాడుతాడు నాకు అర్థం కాల. అదే శాసనసభ్యులు ఏం ప్రేమ ఉందని ఈరోజు వచ్చి ముఖ్యమంత్రితో సమాధానం చెప్పాలనేది అనుకుంటాడో నాకు అర్థం కాల. అంటే రైతులకు న్యాయం చేయాలా, బీసీ ఎస్సీ ఎస్టీ మైనారిటీలకు న్యాయం చేయాలా, మరి అన్ని కులాలకు వర్గాలకు ఈరోజు ఏమి ఈ నియోజకవర్గంలో అసలు మీరు చేసింది ఏంది? బైరెడ్డిపల్లికి చూస్తే కైకల్ రిజర్వాయర్ టెండర్లు కంప్లీట్ చేశాను, ఫౌండేషన్ ఉన్నాయి, ల్యాండ్ అలాట్ చేసాం. అసలు ఆ ల్యాండ్ అక్విజిషన్కి సంబంధించినటువంటి పేమెంట్ కూడా ఇచ్చేసాం రైతులకు. ఏదైతే ల్యాండ్ తీసు పూల్ చేసామో దానికి సంబంధించినటువంటి పేమెంట్ కూడా ఆర్టీఓ నుంచి క్లియరెన్స్ ఇచ్చేసాం. మరి అన్నీ చేసి టెండర్స్ అయిపోతే దాన్ని ఎందుకు ఆపేసావు కైకల్ రిజర్వాయర్ను? రెండు మండలాలకు సంబంధించి త్రాగునీరు సాగునీరుకు ఉపయోగపడేదాన్ని ఈరోజు దాన్ని ఏమి ఈ రోజు దాకా చేసే పరిస్థితి లేదు. ఈడ మన నియోజకవర్గంలో పోయేటువంటి హంద్రీనీవా ఐదు సంవత్సరాలకు ముందు నీళ్లు వేస్తే ఐదేళ్ళు నిద్రపోయి మొన్న ఒక రోజు మాత్రం నీళ్లు బారిచ్చేసి మళ్ళా నీ గేట్లు ఎత్తుకొని వెళ్ళిపోతే అసలు ఈ నియోజకవర్గం పైన ఈ ప్రాంతం పైన ఏం ప్రేమ ఉంది జగన్ రెడ్డికి? ఏం ప్రేమ ఉందని ఈరోజు మళ్ళీ వచ్చి నియోజకవర్గంలో నాకు ఓట్లేయమని అడిగేటువంటి హక్కు మీకుంది? ఏమి ప్రేమ ఉందని ఈ శాసనసభ్యుడు ఇన్ని పనులు ఆపేసి ఇన్ని పనులు క్యాన్సిల్ చేసి ఈరోజు ఈజీఎస్లో పనులు క్యాన్సిల్ చేశారు, ఎస్సీ యాక్షన్లో క్యాన్సిల్ చేశారు, ఎస్టీ యాక్షన్లో క్యాన్సిల్ చేశారు. మరి అన్ని రకాలైనటువంటి ఫండ్స్ ఏదైతే స్టేట్ ఫైనాన్స్ కార్పొరేషన్ నుంచి తెచ్చిన ఫండ్స్ కానీ అన్ని ఫండ్స్ ఏవైతే ఉన్నాయో అన్నింటినీ కూడా క్యాన్సిల్ చేసేసి ఈరోజు మీరు ఈ నియోజకవర్గానికి ఏం చేశారో చెప్పాలి. ఎందుకంటే గత ప్రభుత్వంలో చేసింది ఇంకో ప్రభుత్వంలో క్యాన్సిల్ చేయాలా, చేయకూడదు ఏమైనా చట్టం ఉందా? ఇంతకుముందు ఎప్పుడైనా ఇటు జరిగిందా? ఏ ప్రభుత్వం చేసినా పనులు మధ్యలో ఆపేసి అక్కడికక్కడే ఒక పైశాసికమైనటువంటి ఆనందం తప్పించి దానివల్ల ఈ నియోజకవర్గ ప్రజలకి ఏం ఒరుగుతుంది, అసలు ముఖ్యమంత్రిగా మీకేం ఒరుగుతుంది, శాసనసభ్యులుగా ఆయనకేం ఒరుగుతుంది? పనులు తెచ్చితే ఎవరు చేసినా ముఖ్యమంత్రే కదా టెంకాయ కొట్టుకుంటాడు, ముఖ్యమంత్రే కదా బోర్డు వేసుకుంటాడు. నేనేమి ఓడిపోయిన ఎమ్మెల్యేని నేను శాసనసభ్యుడిగా ఓడిపోయిన తర్వాత నేను వచ్చి ఆడేమి టెంకాయ కొట్టేది లేదు, నేను వచ్చే నా బోర్డు అయితే నా పేరు అయితే వేసేది లేదు. వేసేది మీ ముఖ్యమంత్రి పేరు వేస్తారు, మీ ఎంపీనో మీ ఎమ్మెల్యేనో లోకల్గా ఉండే మీ నాయకులు మీ పేర్లు వేసుకుంటున్నారు. నేను వేసిన కూడా పేర్లు మీరే కదా వేసుకున్నారు. ఈరోజు జగమర్లకు రోడ్డు వేసిన నేను వేసేసిన తర్వాత కూడా మీరు పేర్లు వేసుకుంటారు కదా. నేనేమైనా కాదంటున్నా, లేదా పోయి బండ పగల కొట్టినా.
మళ్ళీ వేసేది నేను చేసిన పనులకు మీరే కదా పే పేర్లు వేసుకుంటారు. ఆ పేర్లు వేసుకునేదానికి కూడా మీకు అవకాశం లేకుండా క్యాన్సిల్ చేస్తే ఈ నియోజకవర్గ ప్రజల పైన మీకు ఏమి ప్రేమ ఉందో జగన్ రెడ్డి ఫస్ట్ అది చెప్పాలి. ఈ నియోజకవర్గం నడిబొడ్డుల టవర్ క్లాక్ దగ్గర మాట్లాడేటప్పుడు నాకు ఇంత ప్రేమ కారిపోతా ఉంది పలమనేరు నియోజకవర్గం పైన, కారిపోతా ఉంది, పట్టుకోండి పట్టుకోండి అని రావాలి. ఏం కారిపోతా ఉంది? ఇన్ని క్యాన్సిల్ చేసినాడు, రైతులకు అన్ని అన్ని నష్టాలు చేసి ఇన్ని పనులు ఆపేసి ఈరోజు పలమనేరు పట్టణంలో critical infrastructure programme fifty five crores అదన్నీ కూడా ఫోర్స్లో తెచ్చి రెడీగా ఉండింది మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్లో. దాన్ని నువ్వు కంటిన్యూ చేసుకో ఉండొచ్చు కదా. కంటిన్యూ చేసుకో ఉంటే ఈరోజు పలమనేరు మున్సిపాలిటీలో నాకు ఈ రోడ్డు కావాలా, నాకు ఈ కాలువ కావాలా, నాకు ఈ సిమెంట్ రోడ్డు కావాలా అని అడిగేవాడే ఉండిండాడు కదా. ఇంకొక ఇరవై సంవత్సరాలు పలమనేరు నియోజకవర్గంలో ఎక్స్టెన్షన్ ఏరియాస్లో కూడా నాకు ఈ పని కావాలని ఒక్కడు కూడా అడిగే పరిస్థితి లేకుండా నేను ప్రోగ్రామ్ తయారు చేసి పెట్టా. దాన్ని కూడా వాడుకో ఉండేది, మీరే వాడుకొని నీ పేరే వేసుకో ఉండేది. ఎవరన్నా వద్దన్నారా? ఎందుకు చేయలేకపోయావు? చేతగా చేయలేకపోయావా? లేదు నియోజకవర్గ ప్రజలపైన కోపమా ఏందనేది ఆ నియోజకవర్గ ప్రజలకు సమాధానం చెప్పి మళ్ళీ మాట్లాడమని చెప్పి కోరుకుంటున్నాను.